నమస్తే అండి, నేను మీ సురేష్. Welcome to Garmilla Silks. ఈరోజు మనం చూడబోయే వెరైటీ వచ్చేసరికి జనరల్గా వీడియోస్ చేస్తూ ఉంటాము, చూస్తూ ఉంటాం. బట్ ఒక వెరైటీకి అండి ఒక రూట్ కావాలన్నమాట. అంటే మంగళగిరి పట్టు అంటున్నారు, కుప్పడం పట్టు అంటున్నారు, మాధవరం అంటున్నారు, అసలు ఏంటి వేరియేషన్ అని చెప్పని, అసలు దీని పుట్టు పూర్వోత్తరాలు ఏంటో తెలుసు. నాకు ఒక క్యూరియాసిటీ ఉంటుందండి. ఏదైనా ఫ్యాబ్రిక్ రెడీ అయ్యేటప్పుడు ఎక్కడ ఏంటి డీటెయిలింగ్ కావాలి. నాతో పాటు నాగశ్రీ గారు కూడా సేమ్ అంతేనండి. వచ్చిన తర్వాత జనరల్గా అందరూ పీజీలు ఏదన్నా ఒక సబ్జెక్ట్ తీసుకొని చేస్తూ ఉంటారు. బట్ మేమేంటంటే థ్రెడ్ కౌంట్ ఏంటి, ఒక శారీకి వార్ప్లో ఏం పెడుతున్నారు, వెప్లో ఏంటి. కాటన్ అంటున్నారు, కాటన్లో రాట్నం మీద నేసిన కాటన్ ఒకటి ఉంటుంది, నార్మల్గా ప్యూర్ కాటనే మిషన్ మేడ్తో చేస్తుంటారు అనమాట. ఆ కాటన్ ఒకటి ఉంటుంది. ఈ కాటన్లో కూడా అల్లుకొచ్చేసరికి ఎంత క్వాంటిటీలో స్టార్చ్ పెడితే శారీ స్టిఫ్గా ఉంటుంది, ఎంత స్టార్చ్ తగ్గిస్తే శారీ ఫాలో ఫాలింగ్లోకి వస్తుంది, సీకో ఏంటి, పట్టు ఏంటి, పట్టుకి సీకోకి వేరియేషన్ ఏంటి, ఫుల్ లెంత్ వీడియోలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చూపిస్తానండి. కలెక్షన్ అయితే ఈరోజు చాలా అద్భుతంగా వచ్చినాయండి. ప్రైజెస్ కూడా నేను చెప్పడం కాదు, జనరల్గా కొత్త వెరైటీ వస్తే ప్రైజెస్ ఎక్కడికో తీసుకెళ్తారు. బట్ గర్మిల్లాలో ఎప్పుడు కూడా ఒక స్టాండర్డ్ ప్రైస్ మెయింటైన్ చేస్తూ వీడియోలు చేస్తున్నామండి. ఇలా చూసామంటే చిలకల డిజైన్ అండి. బోర్డర్లో కూడా చూసామంటే మంచి ప్యారెట్స్ అనమాట. బాడీ అంతా కూడా ఇలా బుట్టి స్టైల్ వస్తుంది. ఇలా మీరు కనుక ఈస్ట్ గోదావరి కనుక అయితే అండి, మీరు ఒక్కసారి అంటే ఒక ఫిఫ్టీ ప్లస్ ఉన్న వాళ్ళకి ఐడియా ఉంటుంది. అంగర్ సొసైటీ కానీ, దూళ్ళ కానీ, ఏలేశ్వరం కానీ, పెద్దాపురం కానీ, మనకి కాకినాడ కానీ, మండపేట కానీ, బండారు లంక కానీ, లంకల్లో అసలు చాలా సొసైటీస్ ఉన్నాయండి. సొసైటీస్ ఇప్పుడు ఆల్మోస్ట్ కనుమరుగైపోతున్నాయి. ఇప్పుడు మనకి మురుబండ కొన్ని కొన్ని సొసైటీలు ఉన్నాయండి. జస్ట్ ఇప్పుడు ఒక టూ త్రీ సొసైటీస్ మాత్రమే, అంగర్ ఒకటి, పెద్దాపురం ఒకటి, ఒక రెండు మూడు సొసైటీలు మాత్రమే రన్నింగ్లో ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక థర్టీ టు ఫార్టీ సొసైటీస్ అయితే కనుమరుగైపోయినాయి, ఇంకా ఆగిపోయినాయి కూడా. సొసైటీలు అన్నీ కూడా ఇప్పుడు ప్రైవేటు సంస్థలు అయిపోయినాయి అనమాట. ఏంటి సొసైటీ అంటే మనకు ఒక నమ్మకం వచ్చిందండి. మెటీరియల్ కానీ, వార్ప్లో వచ్చి వాడే క్వాలిటీ కానీ, దీనికి వాడే జరీ కానీ, ఏ కలర్కి ఏ జరీ వాడితే సెట్ అవుద్ది అనేది చూసి వేవర్లు సెట్ చేసి, గవర్నమెంట్ కూడా సబ్సిడీ వచ్చేది కాబట్టి సొసైటీ తీసుకుంటే ఇప్పుడు అంటే డిస్కౌంట్ డిస్కౌంట్ అంటున్నారు కానీ అప్పుడు రిబేట్ అని చెప్పని టెన్ పర్సెంట్ రిబేట్ ఇస్తేనే పెద్ద పండగ అండి. అంటే దీపావళికి, సంక్రాంతికి, క్రిస్మస్ టైంలో రిబేట్ వచ్చేది. టెన్ పర్సెంట్ రిబేట్ ఇస్తేనే పెద్దలా ఉండేది. ఇప్పుడు డిస్కౌంట్లు మయం చేసేసి సిక్స్టీ ఫిఫ్టీలు పెట్టేశారు. ఎలాగూ రావట్లేదని చెప్పని సిక్స్టీ సెవెంటీ నైంటీకి వెళ్ళారు. డిస్కౌంట్ ఇవ్వాలంటే మీది మీకు ఇవ్వడమేనండి. మీరు కూడా మీకు తెలుస్తుంటుంది. నిన్న స్టోర్కి వచ్చి ఒక కస్టమర్ చెప్పారు. ఇప్పుడు ఈ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ థౌజండ్ టూ నైంటీ నైన్లో. వీడియో బోర్ కొడుతుందండి, సబ్జెక్ట్లో వెళ్దామా, ఐటమ్సే చూపిద్దామా? చాలామంది ఏంటంటే సురేష్ క్వాలిటీ క్వాంటిటీ రెండు చెప్తే మాకు ట్రస్ట్ ఉంటుంది, యూఎస్ నుంచి కూడా బుక్ చేసుకుంటున్నాం అని చెప్పి అంటున్నారు. ఇన్డెప్త్ వీడియోలో చేద్దామంటే ఇన్డెప్త్ వీడియో చేద్దాం, లేదు జస్ట్ ఓన్లీ ఇలా పెట్టుకుంటూ వెళ్ళంటే ఇలా పెట్టుకుంటూ వెళ్దామండి. చాలామంది కస్టమర్లు అయితే సురేష్ అందరూ కలర్స్ పెడుతుంటారు, నువ్వు సబ్జెక్ట్ చెప్పంటున్నారు అనమాట, అందుకని చెప్తున్నానండి. కలర్ చూడండి, కాంబినేషన్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఈ మెటీరియల్ వచ్చేసరికి వార్పు ప్యూర్ పట్టు వస్తుందండి. వెఫ్ట్ వచ్చేసరికి కాటన్ అనమాట. కాటన్ కూడా మనం చూసామంటే రాట్నం, మనం పుస్తకాలు చదువుతుంటాం, గాంధీ గారు రాట్నం నేసి నేశారు, షర్ట్లు వేశారు అని టైప్లో లాగా ఖద్దరు. అదే కాన్సెప్ట్లో రాట్నం కాటనం చాలా తక్కువ అయిపోతుందండి. వాటిలో కలర్స్ అనమాట. నెక్స్ట్ ఈ వెరైటీ చూసేసరికి ఇలా స్టెప్ బై స్టెప్లో వస్తుందన్నమాట. నాకు తెలిసి వీవర్లు అందరూ కూడా ఇంకో ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ లోపేనండి ఇలాంటి హ్యాండ్లూమ్స్ ఇంత మంచి, అంటే ప్రైస్ తక్కువలోనే ఇంత మంచి హ్యాండ్లూమ్స్ కట్టగలుగుతారు. తర్వాత ఇంకా నేసేవాళ్ళు ఎవరు ఉండట్లా, ఎవరికి వాళ్ళకి ఫ్రీ స్కీమ్స్ వచ్చేసరికి ఆ శారీని వేయాలంటే సురేష్ ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ పడుతుంది, ఏమొస్తుందంటో కూల్ రావట్లేదు అంటున్నారు. ఇవన్నీ కూడా కలర్ షర్ట్ అనమాట. వీటి ప్రైస్ చూసామంటే ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, five thousand five hundred pure అనమాట. మెటీరియల్ అంతా కూడా ప్యూర్ టు ప్యూర్, మిక్స్ అయితే మిక్స్ అవుతా, ప్యూర్ అయితే ప్యూర్ చెబుతా అండి. అసలు కలెక్షన్స్ అయితే ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి. మీకు ఇందులో క్వాంటిటీ కావాలన్నా కూడా టైం ఇస్తాయి. ఈ రోజు అడిగి ఈ రోజు ఇవ్వమంటే ఇవ్వమండి. మీకు గిఫ్టింగ్ కావాలి, బిఫోర్ ప్లాన్ చేయండి. మీకు క్వాంటిటీ ఏ కలర్లో కావాలన్నా క్వాంటిటీ ఇద్దాం. సెట్ వైజ్ ఉన్నాయండి. ఐటమ్ అయితే మంచి స్టాక్ వచ్చినాయి. అసలు చూడండి, కడ్డీ బార్డర్ వచ్చి చక్కగా వన్ ఫిఫ్టీ బార్డర్లో శారీ అంతా కూడా కోల్కా డాట్స్. కలర్స్ అయితే ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి. మెటీరియల్ అంతా కూడా ప్యూర్ టు ప్యూర్ అండి.
ఇలా పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు వస్తుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే మీకు ఫుల్గా ఓపెన్ చేసి చూపిస్తాము. అలానే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మీకు ఓపెన్ పిక్ కావాలనుకుంటే అడగండి. ఇలా కలర్ చూడండి అసలు ఎంత కొత్తగా ఉందో. కడ్డీ బార్డర్ వచ్చి హ్యాండ్లూమ్స్ అండి. హ్యాండ్లూమ్స్ అన్నీ కూడా మనకి ఇందులో మీకు ఫైవ్ థౌజండ్ చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్లో కూడా మంచి వెరైటీ చూపించబోతున్నాం అండి. ఇవే కాదండి, మనకి ఇప్పుడు గద్వాలు వచ్చినాయి, చందేరి వచ్చినాయి, ఫ్యాన్సీలు వచ్చినాయి. ఏ వీడియో చేద్దామంటే ముందు హ్యాండ్లూమ్స్ చేద్దామని చెప్పని హ్యాండ్లూమ్స్లోకి వచ్చాము. నెక్స్ట్ మీకు ఏం కావాలో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇది ఒకటి చూసామంటే ఇలా వస్తుంది. కలర్ చూడండి, ఈ కలర్ ఓపెన్ చేద్దాం, మీకు క్లారిటీగా డిజైన్ వైజ్గా అర్థమవుతుంది. మంచి గ్రేప్లో పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. వీటన్నిటి కూడా రిచ్ పళ్ళులే అండి. ఇప్పుడు మేము చూపించే అన్నీ కూడా రిచ్ పళ్ళులే అనమాట, ఏది లైన్స్ పళ్ళు లేదు. ఇలా చెక్స్ వచ్చి మిడిల్లో బుటా వస్తుంది. బార్డర్ చూసామంటే అసలు మంచి రిచ్ లుక్ బార్డర్ అండి. పళ్ళు చూడండి, శారీ అయితే హైలైట్ ఉంటుందండి. కలర్స్ కాంబినేషన్ అయితే దేనికి అదే హైలైట్ అనమాట. జనరల్గా హ్యాండ్లూమ్స్లో ఇంత చార్ట్ రాదండి. నేను దగ్గర దగ్గర ఒక five to seven days weaver చుట్టూ తిరిగానండి. అసలు ఎక్కడ రూట్ కావాలండి, ఇప్పుడు ట్రేడర్ దగ్గర నుంచి తేవడం ఈజీ అనమాట. అది కాదు కదా కావాల్సింది మనకి. ప్రొడక్షన్ ఎక్కడ తయారవుతుంది, అసలు మెటీరియల్ ఏంటి, what is what concept, ఇవన్నీ కూడా మనకి ప్రతిదీ ప్రైస్ చెప్పేద్దామండి. ఫోర్ థౌజండ్ సెవెన్ నైంటీ ఫైవ్లో చూసుకోండి. చక్కగా మంచి గట్టి బార్డర్ వచ్చి మిడిల్ అంతా అసలు పట్టు చీర చాలదండి మీకు, అంత మంచి లుక్ వస్తుంది అనమాట. మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది. బెస్ట్ ప్రైస్లో పెద్దవాళ్ళే కాదండి, చిన్నవాళ్ళు కూడా వేసే బ్లౌజ్ని బట్టి వేరియేషన్ అండి, ఎవరైనా కట్టొచ్చు. హ్యాండ్లూమ్కి ఒకటే గుర్తు, మీకు ఇలా ఎండ్లో ఇలా వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్. కలర్ చార్ట్ అయితే మంచి కలర్ చార్ట్ వచ్చింది. కలర్స్ ఎలా ఉన్నాయి? నెక్స్ట్ వచ్చేసరికి బిగ్ బార్డర్ అండి. అన్ని చిన్న బార్డర్లే కాదు సురేష్, బిగ్ బార్డర్ అని అడుగుతున్నారు కదా. బిగ్ బార్డర్లో మిడిల్ అంతా కూడా చూసామంటే బంచి బుట్టా కాన్సెప్ట్ వస్తుంది. ఇలా కలర్స్ డిజైన్స్ అయితే ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి.
ఈ ప్రైస్కి I close చేసుకొని తీసుకోవచ్చండి, అందులో డౌటే లేదు. మార్కెట్లో కూడా కొన్ని కొన్ని డిజైన్స్ చాలా కొత్తగా వచ్చినాయి. అంటే ఎలిఫెంట్స్, ప్యారెట్స్ కామన్ రావచ్చు, బట్ బోర్డర్ కాంబినేషన్ కానీ మిడిల్ డిజైన్ కానీ కొంచెం చేంజ్ అవుతుంది అనమాట. చూడండి ఇలా కలర్స్ అయితే ఒక్కదాని మించి. వీడియో రిలీజ్ అవ్వగానే బుక్ చేసుకోండి. వీడియో ఇప్పుడే కదా రిలీజ్ అయిందని మీరు అనుకుంటారు. వీడియో చేసేది ఒకరోజు, రిలీజ్ అయ్యేది ఒక రోజు అనమాట. స్టోర్కి వస్తే ఏ కలర్ ఉంటే ఆ కలర్ తీసుకోండి. లేదు మీకు ఆన్లైన్లో కావాలనుకుంటే వీడియో రిలీజ్ అవ్వగానే బుక్ చేసుకోండి. లేదు మీకు నచ్చితే పక్కన పెట్టండి, దగ్గరగా ఉంటే స్టోర్కి రండి. కలర్స్ అసలు కలర్ చూడండి, మెయిన్ కలర్ చార్ట్ అండి. ఏ కలర్ కూడా రిజెక్ట్ చేయడానికి లేదనమాట. అన్ని కలర్స్ దేనికి అదే హైలైట్ అనమాట. ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయి. కలర్స్ అయితే అద్దరహో అనమాట. కలర్స్ చూడండి దేనికి అదే ఇలా ఫుల్ లెంత్ మీకు ఫుల్గా శారీ ఓపెన్ చేసి పళ్ళు ఇలా డిజైన్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మీకు ఇలా ఓపెన్ పిక్ కూడా పెడతారు, అలానే కలర్ చార్ట్ కూడా పెడతారు అనమాట. చక్కగా నేనే అన్నీ చూపిస్తున్నాను, స్క్రీన్ షాట్ తీసి నీట్గా బుక్ చేసుకోండి. మంచి ప్రైస్లో మంచి శారీస్ అని చెప్పొచ్చండి. ఇంత క్వాంటిటీ అయితే మార్కెట్లో చాలా అరుదండి. ఇంత క్వాంటిటీ చాలా రేర్గా వస్తుంది. చూడండి అన్నీ కూడా హ్యాండ్లూమ్స్లో అద్భుతమైన వెరైటీస్ అనమాట. బోర్డర్స్ కూడా చూడండి, దేనికి అదే హైలైట్. అసలు ఇప్పుడు ఇన్స్టాలో ఫుల్ ట్రెండింగ్ అండి. వీడియోలు నేను ఒక్కనే చేయట్లేదు, మీరు ఒక్కళ్ళే చూడట్లేదు. ప్రైజెస్ మటుకి మనం ఇచ్చే ప్రైజ్ మార్కెట్లో హండ్రెడ్ పర్సెంట్ రాదండి. ఫోర్ త్రిబుల్ నైన్కి ప్యూర్ టు ప్యూర్లో డబుల్ వర్క్ క్వాలిటీ బార్డర్ చూసారంటే ఎంత మంచి గట్టినేత చూడండి. మిడిల్ చూసామంటే అసలు ఎంత డిఫరెంట్గా ఉందో చూడండి. మంచి గ్రాఫ్ డిజైన్ వచ్చిందనమాట.
బార్డర్ కూడా చూడండి, పళ్ళు కూడా కలర్ అయితే సూపర్ ఉందండి. మీరు ఈ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు, లేదు మీ దగ్గర ఉన్న కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది, ఎంబ్రాయిడరీ బ్లౌజ్ ఉందంటే దానికైనా మ్యాచ్ అయిపోద్ది. కలర్ చూడండి, మంచి మంచి కలర్ చార్ట్ అండి. ఎవరు కలర్స్ చూసేటప్పుడు అసలు కొన్ని కొన్ని అయితే ఇంకా మగ్గం మీద నుంచి అలా వచ్చినాయి, మగ్గం ఫోల్డింగ్ మీదే చూపించేస్తాను అనమాట. కనీసం స్టోర్ ఫోల్డింగ్ కూడా వేయలే, ఇంకా స్టోర్లోకి కూడా వేయలే. యూఎస్లో ఉండే ఐటమ్ రాగానే ముందు నా ఛానల్లోనే పడాలి, నా ఛానల్లో వేసినాకే నీ ఛానల్లో ఐటమ్ నీ ఛానల్లో నేను చూశానంటే అని బెదిరించేస్తున్నారు. లేదండి మీకు చూపించినాకే అంటే ఇప్పుడు మనకి డే వాళ్ళకి నైట్ అనమాట. నైట్ లేట్ అయినా కూడా ఐటమ్ చూసి నిద్రపోయారండి. ఆ ఐటమ్ పిచ్చి ఏంటో, ఆ శారీస్ ఇంట్రెస్ట్ ఏంటో, ఇవాళ కాదు రేపు పొద్దున్న చూడొచ్చు అంటే లేదు లేదు ఇప్పుడే చూపించు ఇప్పుడే చూపించు అంటే ఒక్కొక్క మనిషికి ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. చూడండి అసలు కలరు మంచి రాయల్ బ్లూ అండి. కొన్ని కొన్ని ఇలాంటి హ్యాండ్లూమ్స్లోనే మంచి అందం వస్తుంది శారీస్ మటుకి. ఫోర్ త్రిబుల్ నైన్కి ఎక్సలెంట్ అనమాట. ప్రతిదీ వీడియోలో ఓపెన్గా ప్రైస్ చెప్తున్నాం అండి, ఎక్కడైనా కంపేర్ చేసుకోండి. మన దగ్గర ఆఫర్లు ఉండవు కానీ ఆఫర్ ప్రైస్కి శారీస్ అనమాట. ఇవే శారీస్ ఎయిట్ థౌజండ్ పెట్టేసి ఇప్పుడే వచ్చినాయండి, మీకోసం ఇస్తున్నాను. Twenty percent off, fifteen percent off అలా ఏం కాదండి, మంచి ప్రైస్లో మంచి శారీస్. కంపేర్ చేసుకోండి, చెక్ చేసుకొని తీసుకోండి. ఫోర్ త్రిబుల్ నైన్కి మనం ఇస్తున్నాము. క్వాలిటీ అయితే డబుల్ వరకు ప్యూర్ అండి, హ్యాండ్లూము. ఇవన్నీ మీకు చూసారంటే హ్యాండ్లూమ్కి ఒకటే. ఇప్పుడు కలర్ చార్ట్ కూడా చూసారు కదా, ఫుల్ చార్ట్ వచ్చిందనమాట. ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అండి. నెక్స్ట్ మాధవరం సీకో. అసలు మాధవరం ఇప్పుడు ఎవ్వరి నోట్లోంచి విన్నా కూడా మాధవరం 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 అన్నారండి. మాధవరంలో ఆరెంజ్ మాధవరం మార్కెట్లో దొరకవచ్చు, బట్ మన ప్రైస్ అయితే దొరకదండి. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి పళ్ళు రిచ్ పళ్ళు, బార్డర్ చూసామంటే చక్కగా సిల్వర్ జరీ బార్డర్ స్టైల్లో వస్తుంది. చూడండి మిడిల్ అంతా కూడా చక్క థ్రెడ్ బూట. పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు వచ్చిందో. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ అనమాట. మెయిన్ కలర్ మ్యాచింగ్ అండి, మాస్టర్ వీవర్స్ దగ్గరికి వెళ్ళి తెచ్చాము. కలర్స్ కాంప్రమైజ్ అయ్యేది లేదనమాట. ఏ కలర్కి ఆ కలరే హైలైట్. మీకు లైట్ కలర్స్లో కావాలన్నా ఉన్నాయి, బ్రైట్ కలర్స్లో కావాలన్నా ఉన్నాయి. ఎందుకంటే ఒకప్పుడు హ్యాండ్లూమ్స్ అంటే పెద్దవాళ్ళు అనుకునేవాళ్ళు, ఇప్పుడు అలా ఏం లేదండి. చిన్న వాళ్ళ దగ్గర నుంచి చక్కగా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు హ్యాండ్లూమ్కి వచ్చినంత గుడ్ ఫీలు, అపీరెన్స్ వేరే దానికి వచ్చిద్దో రాదో నాకు తెలియదు, కానీ హ్యాండ్లూమ్స్కి అయితే మంచి అపీరెన్స్ వస్తుంది. చూడండి, చింతపిక్క షేడ్లో కూడా బార్డరు కలర్ మ్యాచింగ్ ఎల్లో, మాటలు లేవు అంతే. బాబా ఇది చూడండి, మంచి బేజ్కి లైట్ పింక్ కలర్ మ్యాచింగ్ అయితే ఇలా పళ్ళు వచ్చేసరికి ఇలా పింక్ పళ్ళు అనమాట. కలర్ కాంబినేషన్స్ దేనికి అదే హైలైట్ అండి. కొత్త కొత్త శారీస్ అనమాట. ఇలా బ్లూలో చూసిన ఎక్సలెంట్ కలర్స్ వచ్చాయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మంచి ఐటమ్ ఉంటుంది. గర్మిల్లా నుంచి ఎప్పుడు వీడియో వచ్చినా కూడా చాలామంది ఎదురు చూస్తున్నామని కామెంట్ చేస్తున్నానండి. చాలా చాలా thank you అండి. మీరందరూ ఇంతలా ఇంట్రెస్ట్ చూపించబట్టే నేను కూడా వీడియో వీడియోకి ఐటమ్ మార్పు వేరియేషన్. స్టాక్ చూస్తే ఇవాళ వచ్చిన స్టాక్ అండి. ఒకసారి స్టాక్ చూపించు, కౌంటర్లో కూడా పెట్టలేదండి. ఎంత ఫుల్ స్టాక్ వచ్చిందంటే మంచి ఎక్స్క్లూజివ్ వెరైటీ. చందేరి వచ్చినాయి, గద్వాలు వచ్చినాయి, మంగళగిరి వచ్చినాయి, హ్యాండ్లూమ్ కాటన్స్లో కూడా చాలా డిఫరెంట్గా వచ్చినాయండి. ఎక్స్క్లూజివ్ కలర్స్ ఎప్పటికప్పుడు రెడీగానే ఉంటాయండి. ఇలా ఇలా కుప్పడంలో చూడండి, అసలు మంచి గ్రీన్లో కూడా కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేసరికి సీ గ్రీన్ పళ్ళు సూపర్ ఉన్నాయండి స్టాక్. ఇది చూడండి, మంచి లైట్ కలర్కి ఎల్లో కలర్. ఈ కలర్ అయితే ఎందులో వచ్చిన ఫాస్ట్ మూమెంట్ అండి. ఇవన్నీ కూడా కల్నాథ్ కలర్స్. ఇలా క్వాంటిటీ చూసారా, ఒక్క ఐటెంలో మాధవరం సీకోలోనే మనం చూసామంటే ఎన్ని వెరైటీస్ చూపిస్తున్నాం అంటే ఏదో ఒక డిజైన్కి రెండు మూడు చూపించడం, నాలుగు చూపించడం, ఎవరో ఒక వెండాన్ని పట్టుకోమండి మనం. మీరు చూసారంటే కలర్స్ కాంబినేషన్స్ దేనికి అదే హైలైట్. మగ్గం నుంచి నేరుగా మన గర్మిళ్ళకి, అది నేరుగా మీ ఇంటికి అని చెప్పొచ్చు. ఎందుకంటే ఛానల్లో చూస్తున్నారు. మొన్న ఒక పెద్ద ఒక పెద్ద ఆవిడ వచ్చారండి, రెగ్యులర్గా వీడియోస్ చూస్తున్నాము, ఈ మధ్య రావట్లేదు సురేష్ అని చెప్పని అన్నారు, అప్డేట్స్ రావట్లేదు అంటున్నారు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొడితే ఛానల్లో, అదే మన నాగశ్రీ ఛానల్, నాగశ్రీ డైరీస్ ఛానల్లో ఏది వచ్చినా కూడా మీరు బెల్ ఐకాన్ కనుక ప్రెస్ చేసి అనుకోండి, వీడియో ఎమ్మనే వస్తుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేయట్లేదండి, చూస్తున్నారు వస్తున్నాయి కదా అనుకుంటున్నారు. సబ్స్క్రైబ్ చేస్తే ఏమైందంటే చక్కగా ఎప్పటికప్పుడు వీడియో రిలీజ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నచ్చితే ఓపెన్ చేద్దరు కానీ లేదంటే ఆగొచ్చు. సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మంచి కలరు, చూసే వ్యూవర్స్ అందరూ కనుక సబ్స్క్రైబ్ చేస్తే ఇది వన్ మిలియన్ ఛానల్ అండి. ఎందుకంటే వ్యాపారస్తులకి మంచి ఐటమ్ చూపించడానికి కుదిరే ఛానల్ అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీ ఛానల్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మార్జిన్ పెట్టుకోకుండా సర్వీస్ చేయడానికి చూస్తారు. ఎందుకంటే ఛానల్ అందు అందరికి అందుబాటులో ఉంది. నీట్గా కొత్త కలెక్షన్ చూపిస్తారు. కొత్త కలెక్షన్ చూపించారు అంటే మీ ఆదరణ కూడా అంతేలా ఉంటుంది. నేను నా ఒక్కళ్ళ గురించో నా స్టోర్ గురించో చెప్పట్లేదండి. డిజైన్ చూడండి, హ్యాండ్లూమ్స్ మెటీరియల్ ఎవరైనా సేమ్ ఒకలానే ఉంటుందండి. ప్రైస్ అంటారా, నేనంటే వేవర్ దగ్గరికి వెళ్తాను కాబట్టి మనకు బెస్ట్ ప్రైస్ వస్తుంది. నేను క్వాంటిటీ కూడా ఎక్కువ కొంటాను. అలానే నేను ఒక రెండు మూడు బొటిక్స్ కూడా సప్లై చేస్తుంటాను. వాళ్ళు మన ఛానల్లో రాలేదండి, వేరే వేరేగా చేసుకుంటూ ఉంటారు. కాబట్టి నేను ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటాను, తక్కువలో నాకు పడుతుంది. వేరే వాళ్ళు ఏంటంటే ఒకటి రెండు కొంటూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కువ పెట్టి కొనొచ్చు. వాళ్ళకి మనకి అదే వేరియేషన్ అండి. గరిమిళ్ళ ఎందుకు తక్కువకి ఇస్తుందంటే మనకి లెస్ మార్జిన్ చాలు, మనం ఇన్సైడ్ కొన్నాము, క్వాంటిటీ ఎక్కువ చేస్తామండి. కలర్ చూడండి, మంచి కలర్ షర్ట్. ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? Four thousand three four triple nine. Next ఇప్పుడు ఎక్స్క్లూజివ్ వెరైటీలోకి వెళ్ళిపోతున్నామండి. మీరు ధవళేశ్వరం పట్టు అంటారా, మాధవరం పట్టు అంటారా, మీ చాయిస్. ఏ పేరు పెడదాం కూడా కామెంట్ చేయండి. మాధవరం పట్టు చెప్దామా, ధవళేశ్వరం పట్టు చెప్దామా? ఎందుకంటే తీసుకుంది గోదావరిలో, గోదావరి డిస్టిక్స్ అండి. మాధవరానికి ధవళేశ్వరానికి వేరియేషన్ ఏంటంటే, వేవర్ అయితే చాలా గమ్మత్తుగా చెప్పాడండి. అసలు ఎంత డిఫరెంట్గా చెప్పాడంటే, ఏంటన్నా వేరియేషన్ సేమ్ పట్టు కనబడుతుంది కదా అంటే, మా పట్టు ఇప్పుడు గోదావరి నీటికి మనకు వచ్చేసరికి కడప వాటర్కి చాలా చేంజ్ అవుతుందండి. అంటే పెనాన్ని బట్టి దోశ మారిద్ది అన్న టైప్లో లాగా దోశకి శారీస్కి సంబంధం ఏంటన్నా అంటే, నిజం తమ్ముడు, మగ్గం బట్టి క్వాలిటీ క్వాంటిటీ రెండు మారుతాయి అంటున్నారు. అదేంటి వేరియేషన్ అంటే, మేము వచ్చేసరికి ఫార్టీ సిక్స్ ఉంటుంది, మధ్యలో యార్న్ కానీ కాటను ఇప్పుడు వెఫ్ట్ వచ్చేసరికి పట్టు వస్తుందండి, వార్పు వచ్చేసరికి కాటన్ వస్తుంది. కాటన్లో స్టార్చ్ క్వాంటిటీని బట్టి కూడా మెటీరియల్ స్టిఫ్నెస్ మారుతుంది అనమాట. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ అండి. మంచి వేవరు, అసలు చాలా టాప్ మోస్ట్ వేవర్ అనమాట. సొంత మగ్గాల దగ్గర దగ్గర చాలా ఉన్నాయి, నాకు లేవండి వీవర్కి ఉన్నాయి. మెయిన్ వీవర్ దగ్గర నుంచి మనం తెచ్చాం. Five thousand three ninety five మన ప్రైజు. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా క్లోజ్గా వస్తుంది అనమాట. శారీ చూడండి, స్మాల్ పప్పీ చెక్స్లో కలర్ కాంబినేషన్ అయితే చూడక్కర్లేదండి. ఇందులో మీకు కలర్స్ కావాలి, క్వాంటిటీ కావాలంటే మటుకి ఇది ఫస్ట్ ఫస్ట్ పీస్ అండి, శాంపిల్ మగ్గానికి ప్రొడక్షన్ పీస్కి. నెక్స్ట్ బుకింగ్ చేసుకోండి, ఫ్రీ బుకింగ్ కూడా ఉంది అవైలబుల్. కలర్స్ రెడీ అవుతుందని ఎవరైతే బుక్ ఉంటారో నెంబర్ వారికి వచ్చేస్తుంటాయి.
నెక్స్ట్ చూసామంటే సేమ్లోనే మీరు మాధవరం అనుకుంటే మాధవరం, ధవళేశ్వరం అనుకుంటే ధవళేశ్వరం. డిజైన్ చూసామంటే ఇలా అసలు బార్డర్ చూడండి, కలర్ మ్యాచింగ్. మేడం కనుక ఉన్నారంటే ముందు ప్యాక్ అంటారు అంతే. ఎందుకంటే మంచి హ్యాండ్లూమ్. ప్రైస్ చూసామంటే ఫైవ్ థౌజండ్ సెవెన్ నైంటీ ఫైవ్లో ఏమొస్తుంది చెప్పండి? కుప్పడం రావట్లేదు వాళ్ళ. పళ్ళు చూసామంటే రిచ్ పళ్ళు. బ్లౌజ్ చూడండి ఇలా కాంట్రాస్ట్లో సూపర్ ఉందండి శారీస్. దేనికి అదే హైలైట్ అనమాట. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వచ్చి బుట్టి స్టైల్ అనమాట. బార్డర్ కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. డబుల్ బార్డర్ వస్తుంది. కంచి బ్రొకెట్ బార్డర్ ఏ విధంగా అయితే వస్తుందో అలానే కాంట్రాస్ట్ పళ్ళు అండి. కలర్ మ్యాచింగ్ హైలైట్ అనమాట. చూడండి అసలు డిఫరెంట్గా ఈ బ్లూకి ఆ గ్రీన్ కలర్ కాంబినేషను. కొన్ని కొన్ని ఎక్స్పెరిమెంట్స్ అంటే హ్యాండ్లూమ్స్లోనే వస్తాయేమోనండి. మంచి పింక్కి గోల్డ్ షేడ్ అండి. గోల్డ్ కూడా చాలా బాగుంది కలర్ మ్యాచింగ్. అసలు ఇందులో ఒకటి కాదండి, హ్యాండ్లూమ్ నేసేటప్పుడే కలర్ మ్యాచింగ్ చాలా డిఫరెంట్గా పెడతారు. మెయిన్ మాస్టర్ వీవర్ దగ్గర ఉన్న స్పెషల్ అదే, కొత్త మ్యాచింగ్స్ కనిపెట్టేస్తారండి. పళ్ళు చూడండి, మంచి స్నఫ్ పళ్ళుకి మిడిల్ అంతా కూడా పీచు, బోర్డర్లో జరిగి చూసాను చాలా నీట్గా ఉంది. ప్రైస్ చూసామంటే five thousand four ninety five. Five thousand four ninety ఫైవ్కి అసలు చూడండి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ చూసామంటే మంచి ఎల్లోకి బ్లూ కాంబినేషను. మీరు చెక్ చేసుకోండి, మార్కెట్లో చీరలు దొరకవచ్చు, సిమిలర్ ప్యాటర్న్స్ దొరకవచ్చు, బట్ ఇవన్నీ కూడా డబుల్ వార్ప్లో కాంట్రాస్ట్లో పళ్ళు ఇంత రిచ్ పళ్ళు వస్తూ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. మనం ఇచ్చే ప్రైస్ అయితే టూ హండ్రెడ్ పర్సెంట్ రాదండి. నేను చెప్పడం కాదు, ఎవరి షాప్ వాళ్ళు తక్కువ తక్కువ అని అందరూ చెప్తారు, కానీ మీరు చెప్పాలి ఈ ప్రైస్ ఏంటి. Models five thousand two ninety ఫైవ్కి అసలు డబుల్ బార్డర్ చూడండి ఎంత నీట్గా ఉందో. నేను ట్రేడర్ దగ్గరికి వెళ్ళనండి, మెయిన్ వీవర్ దగ్గరికి వెళ్తాను. నేనే వెళ్తాను కాబట్టి మ్యాక్స్ టు మ్యాక్స్ పర్చేస్ చేసేటప్పుడు బెస్ట్ ప్రైస్ తీసుకుంటా. ఎందుకంటే మనం ఒకటికి మనతో పాటు మనకి క్వాంటిటీ ఎక్కువ కావాలి. అలానే నేను ఒక ముగ్గురు నలుగురు బొటిక్స్కి సప్లై వెళ్ళిపోతాయి. నేను వాళ్ళ పేర్లు చెప్పనండి. సిటీలో ఉన్నారు, ప్లస్ విలేజ్లో కూడా ఉన్నారు. ఇలా ఇవన్నీ కూడా మనకి మంచి బె బెస్ట్ ప్రైస్లో అండి. ఒక్కొక్కటి ఒక ప్రైస్లో, ప్రైస్ ఏదైనా చెప్పలేదు అనుకో, ఫైవ్ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లో. సో పళ్ళు చూడండి, బేజ్కి ఆరెంజ్ కలర్ పళ్ళు, కలర్స్ మ్యాచింగ్ ఎలా ఉన్నాయి, డిజైన్స్ చాలా కొత్తగా ఉంటాయండి. మీరు కొన్ని కొన్ని డిజైన్స్ కుప్పడాల్లో చూసుండొచ్చు, బట్ మాధవరంలో చాలా రేర్ అండి. పళ్ళు చూడండి, మిడిల్ అంతా కూడా చూసామంటే పైతానీ కాన్సెప్ట్లో, బుటీ కూడా చూసామంటే చాలా డిఫరెంట్గా వచ్చిందండి. బ్లౌజ్ ఇలా ఇందులోనే బ్లూ కలర్, పళ్ళు వచ్చేసరికి పర్పుల్. నెక్స్ట్ చూసామంటే బోర్డర్లో ఇలా లీఫ్ డిజైన్ అండి. అసలు డిజైన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు, కడ్డీ బోర్డర్. ఒక్క దాన్ని మించి ఒకటి ఉన్నాయండి. ఏ కలర్కి ఆ కలరే హైలైట్, ఏ డిజైన్కి ఆ డిజైనే. కొత్త కొత్త డిజైన్స్ గర్మిళ్ళలో ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి. కొత్త డిజైన్స్తో పాటు కొత్త కలర్స్ అండి. అలానే ప్రైస్ ఎక్కువ కాదండి, తక్కువలోనే మంచి చాయిస్. ఇది చూడండి, గ్రీన్కి పీచ్ కలర్ ఇలా. అసలు కలర్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఎవరికైనా సెట్ అవుతుందండి, చిన్నవాళ్ళు లేదు పెద్దవాళ్ళు ఎవరికైనా సెట్ అవుద్ది. నాకు ఒకసారి నెక్స్ట్ లాస్ట్ not least అండి, కలర్ అయితే అద్రహం అండి. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వచ్చి బాడీ అంతా కూడా మనకి ఇలా కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. చాలా చాలా బాగుందండి. అసలు బార్డర్ కూడా చూసామంటే చాలా యూనిక్గా కొత్తగా వచ్చిందనమాట. ఇలా చూడండి, ప్రైస్ చూసామంటే ఫైవ్ త్రిబుల్ నైన్కి పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి ఎవరైనా కట్టొచ్చండి. బ్లౌజ్ చూపించు, బ్లౌజ్ స్నఫ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ వచ్చి టూ టూ సైడ్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది అనమాట. ఆన్లైన్ చూస్తే ఆన్లైన్లో బుక్ చేసుకోండి, స్టోర్ దాకా ఉన్న శారీ అయితే అంత బాగుంది. ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే తెలుసు కదా, గర్మిల్లా సిల్క్స్, కూకట్పల్లి, వివేకానంద నగర్, సుమనా హాస్పిటల్. మీకు స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయితే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వాట్సాప్ సర్వీస్ ఉంటుంది, group call, main group call అండి. మీరు ఏ శారీ తీసుకున్నా కూడా with in India free shipping ఉంటుంది. Please subscribe Nagasree Diaries.